ఆ అరుపులు విని కింద ఉన్న రేష్మ, మధులత ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత వెంటనే పరుగున వచ్చి లిఫ్ట్ ఎక్కి టెర్రస్ పైకి వచ్చారు. ఇద్దరూ గొడవ జరుగుతున్న దగ్గరికి వస్తూనే, సాగర్ గారు మీకేం కాలేదు కదా అని అన్నారు. కాని సాగర్ వాళ్లకు సమాధానం చెప్పేలోపే కిందపడి మూలుగుతున్న వర్మను చూసి వాళ్లకు అక్కడ పరిస్థితి అర్థమైంది. అప్పుడు సాగర్ తల తిప్పి ప్రతాప్ వర్మ వైపు చూసి, ఏంటి మిస్టర్ వర్మ, ఇంకా ఈ ఆటలు నువ్వు కంటిన్యూ చేయాలనుకుంటున్నావా అని అడిగాడు. దాంతో అతను వెంటనే తల అడ్డంగా ఊపుతూ, లేదు, నేను తప్పు చేశాను. ఇంకెప్పుడూ ఏ అమ్మాయితో ఇలా ప్రవర్తించను. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని బ్రతిమాలుకున్నాడు. తాను ఇంకా మొండి పట్టుదలకు పోతే సాగర్ చేతిలో తనకు చావు తప్పదేమోనని భయపడిపోయాడు వర్మ. కాని అదే సమయంలో తనను అవమానించిన సాగర్పై అతనికి మనసులో కోపం కూడా తారాస్థాయికి చేరింది. ఈరోజు తనకు జరిగిన ఇన్సల్ట్కి ప్రతీకారంగా తప్పకుండా స్వప్నల గ్రూప్ను నాశనం చేయాలని తన మనసులోనే నిర్ణయించుకున్నాడు. అప్పుడు సాగర్, ఇంకెప్పుడైనా నువ్వు ఏ అమ్మాయితో అయినా మిస్బిహేవ్ చెయ్యడం చూశానో ఈసారి ఇలా దెబ్బలతో సమాధానం చెప్పను, డైరెక్ట్గా కట్ చేసి పడేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. దాంతో ప్రతాప్ సరే అన్నట్లుగా తల ఊపాడు. ఆ తర్వాత రేష్మ మధులతలతో కలిసి కిందకు వచ్చాడు సాగర్. సాగర్ సార్, ఈ గొడవ వల్ల మీ డ్రెస్ పాడైపోయింది. పార్టీలో ఇప్పటికే చాలామంది గెస్ట్లు వచ్చారు. మీరు డ్రెస్ మార్చుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది అని నిదానంగా చెప్పింది రేష్మ. వెంటనే మధులత కూడా, అవును సాగర్ గారు, డ్రెస్ చేంజ్ చేసుకుని రండి అని చెప్పింది. అవసరం లేదు, నాకు నా డ్రెస్తో ఎలాంటి ఇబ్బంది లేదు అన్నాడు సాగర్. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ ఇక్కడున్న వాళ్ళందరి మధ్యలో మా బాస్ తక్కువగా ఉండటం చూడాలని మాకు లేదు. ప్లీజ్ సార్, దయచేసి డ్రెస్ మార్చుకుని రండి అని రిక్వెస్ట్ చేసింది రేష్మ. దాంతో సాగర్ ఒకసారి తన డ్రెస్ వైపు పరిశీలనగా చూసుకున్నాడు. నిజంగానే గొడవ వల్ల తన డ్రెస్ మొత్తం పూర్తిగా మాసిపోయిందని అర్థమైంది. దాంతో అతను కాంప్రమైజ్ అవుతూ, సరే నేను డ్రెస్ మార్చుకుని వస్తాను అని చెప్పి పార్టీ నుండి బయటకు వచ్చి లాబీలో ఉన్న డోర్ వైపు నడుస్తున్నాడు. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో సాగర్ తన పాకెట్లో నుండి ఫోన్ తీసి చూస్తూ అనుకోకుండా ఎదురుగా వస్తున్న లేడీని ఢీకొట్టాడు. దాంతో అతని ఫోన్ ఫ్లోర్పై పడిపోయింది. సాగర్ ముందున్న వ్యక్తిని చూడకుండా వెంటనే కిందకు వంగి తన ఫోన్ తీసుకుంటూ, ఇంత ప్లేస్ ఉంటే పక్కనుంచి వెళ్ళొచ్చు కదా అని చిన్నగా గొనిగాడు. కాని అప్పటికే ఆ మాటలు ఆ లేడీకి వినిపించడంతో ఆమె కోపంగా చూస్తూ, నీ కళ్ళు లేవా? నడిచేటప్పుడు ఎవరైనా ఫోన్ చూసుకుంటూ నడుస్తారా పైగా నువ్వు ఢీ కొట్టింది కాకుండా నన్ను తిడుతున్నావా అని ఆవేశంగా అడిగింది. ఆ మాటకు సాగర్ వెంటనే తలెత్తి చూసి, నేను మిమ్మల్ని డాష్ ఇచ్చానా అని అడిగాడు. వెంటనే ఆమె పక్కనే ఉన్న అసిస్టెంట్, అవును, నువ్వే మా చైత్ర మేడంని ఢీ కొట్టావు. నీకెంత ధైర్యం ఉంటే డాష్ ఇచ్చి మళ్ళీ ఎదురు మాట్లాడుతున్నావు. నీకు నీ ఉద్యోగంలో ఉండాలని లేదా అని ఆవేశంగా అంది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వి, నేను ఉద్యోగంలో ఉండాలా లేదా అని మీరు డిసైడ్ చేయలేరు. ఇంకో విషయం, ఈ మిస్ చైత్ర ఎవరో నాకు తెలీదు. కాబట్టి ఆమెకు నా ఉద్యోగాన్ని తీసేయించేంత కెపాసిటీ ఉందో లేదో ఇంకెలా తెలుస్తుంది అని అడిగాడు. ఆ మాట విని అసిస్టెంట్ కోపంగా అరుస్తూ, హేయ్, ఏం మాట్లాడుతున్నావు? నీకు చైత్ర మేడం తెలీదా? వర్మ కార్పొరేషన్ గురించి నువ్వెప్పుడు వినలేదా? మా మేడం ఆ కార్పొరేషన్లోనే మోస్ట్ పాపులర్ సెలబ్రిటీ సింగర్ అని గర్వంగా చెప్పింది. ఆ మాట విని సాగర్ నవ్వుకున్నాడు. అతను ప్రస్తుతం వర్మ కార్పొరేషన్ CEO దుమ్ము దులిపి వస్తున్నాడు. ఇప్పుడు కంపెనీ ఆర్టిస్ట్ చైత్రకి భయపడాలని ఆమె చెబుతుంటే సాగర్కి నవ్వొచ్చింది. దాంతో అతను, అవునా, ఈ వర్మ కార్పొరేషన్ అంత పవర్ఫుల్నా అని ఏమీ తెలియనట్లుగా అడిగాడు. ఆ మాట వినగానే అప్పుడే పార్టీకి వస్తున్న వాళ్ళంతా ఒక్కసారిగా ఆగిపోయి వాళ్ళ వైపు చూశారు. అతని మాటలు చుట్టుపక్కల వాళ్ళకి ఆశ్చర్యంగా వినిపించాయి. దానితో వాళ్ళంతా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఇతను నిజంగా మూర్ఖుడిలా ఉన్నాడు, చైత్ర మేడంతో ఇలా మాట్లాడుతున్నాడేంటి? నిజమే, చూస్తుంటే ఇతనికి చావు దగ్గరికి వచ్చినట్లు అనిపిస్తుంది. వర్మ కార్పొరేషన్ కొలాబరేట్ చేస్తున్న ఏకైక మహిళా సూపర్ స్టార్ ఈ సింగర్ చైత్ర అని విన్నాను. ఆమంటే వర్మకు కూడా చాలా ఇష్టమట. అవునా, అయితే ఇక ఈ సెక్యూరిటీ గార్డ్ పని అయిపోయినట్లే అంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అప్పటికే సాగర్ మాటలు విని చైత్ర ముఖం మాడిపోయింది. దాంతో ఆమె కోపంగా, నీకు నిజంగా బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది, అందుకే నాతో ఇలా మాట్లాడుతున్నావు. ఈరోజు నీ సంగతి చూస్తాను అని చెప్పి విసురుగా నడుచుకుంటూ అక్కడి నుండి ముందుకు వెళ్ళింది. ఈరోజు నీ పని అయిపోయినట్లే. ఆమె అసిస్టెంట్ కూడా సాగర్ని బెదిరించి గబగబా వెళ్ళిపోయింది. సాగర్ వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఇంతలో సాగర్ మొబైల్ రింగ్ అవడంతో కాల్ లిఫ్ట్ చేసి కార్నర్కి వెళ్లి మాట్లాడడం మొదలుపెట్టాడు. మరోవైపు పార్టీలోకి వెళ్లిన చైత్రను చూడగానే అక్కడి వాళ్ళంతా ఎగ్జైట్మెంట్తో ఆమె చుట్టూ చేరి ఫొటోస్ తీసుకోవడం మొదలుపెట్టారు. పార్టీని హోస్ట్ చేస్తున్న యాంకర్ కూడా ఆమెను చూడగానే ఉత్సాహంగా స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తూ, welcome miss Chaitra, ఈరోజు మీ రాక మా పార్టీకి మరింత కొత్త అందాన్ని తీసుకొచ్చింది. అలాగే ఒక అందమైన పాటను కూడా మా కోసం ప్రజెంట్ చేస్తే ఈ పార్టీకి మరింత ఎంజాయ్మెంట్ యాడ్ అవుతుంది. Please sing a song for us and requesting గా అడిగింది. దాంతో స్టేజ్ పైకి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళింది చైత్ర. హోస్ట్ ఆమెను గ్రాండ్ గా ఇన్వైట్ చేసి, వావ్ మిస్ చైత్ర, మీరు అద్భుతమైన సింగర్ మాత్రమే కాదు, ఈ లుక్ లో బ్యూటిఫుల్ మోడల్ లాగా కనిపిస్తున్నారు. అలాగే మీ మేకోవర్ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న అందరి మతి పోగొట్టేలా ఉంది.
అని పొగిడింది. అప్పుడు చైత్ర అందంగా నవ్వుతూ మైక్ తీసుకుని thank you for grand welcome అని చెప్పింది. హోస్ట్ వైపు తిరిగి, ఈరోజు నా మేకోవర్లో ఉన్న ఖరీదైన యాక్సెసరీస్ను స్పాన్సర్ చేసింది కూడా మా వర్మ కార్పొరేషనే. అంత మంచి కార్పొరేషన్లో నేను ఆర్టిస్ట్గా కూడా అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను అని చెబుతూనే తాను వేసుకున్న యాంటిక్ ఐటమ్స్ అందరూ గుర్తించేలా తన మెడలో ఉన్న నెక్లెస్ చేత్తో తడుముతూ, మా బాస్ మా కంపెనీ ఆర్టిస్టులందర్నీ తమ సొంత మనుషుల్లా చూసుకుంటారు. అందుకే మాకు అవకాశాల వెల్లువలతో పాటు అప్పుడప్పుడు ఇంత అందమైన యాంటిక్ పీసెస్ని కూడా గిఫ్ట్గా ఇస్తుంటారు. అలాంటప్పుడు మేమింకా అందంగా ఆనందంగా ఉండకపోతే ఎలా అని అంటూనే పనిలో పనిగా తమ వర్మ కార్పొరేషన్కి పబ్లిసిటీ ఇస్తూ ప్రతాప్ వర్మ గురించి అందరిలో గొప్పగా చెప్పడానికి ప్రయత్నించింది. అందులో భాగంగా ఆమె తన చేతికి ఉన్న బ్రాస్లెట్ కోసం మరో చేత్తో తడిమింది. కానీ ఆమె బ్రాస్లెట్ ఎంతసేపటికి చేతికి తగలకపోవడంతో ఆమె తలదించి చేతివైపు చూసుకుంది. బ్రాస్లెట్ ఆమె చేతికి కనిపించకపోవడంతో అది మిస్ అయిందని అర్థం చేసుకుంది. సాగర్ చేతిలో దెబ్బలు తిన్న వర్మ తన ప్రతీకారాన్ని ఏ విధంగా తీర్చుకోబోతున్నాడు? పార్టీలో జరుగుతున్న గొడవ ఏ పరిస్థితులకు దారి తీయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.